హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు క్యాలీఫ్లవర్తో మసాలా కర్రీ చేస్తున్నానండి. తయారు చేయను కాలీఫ్లవర్ ఈ విధంగా మొత్తం సన్న ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని వాటర్ పోస్తున్నానండి. దాంట్లో పసుపు వేసుకోవాలి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకుందామండి. ఒక 3 మినిట్స్ వాటర్ మరిగే వరకు స్టవ్ మీద ఉంచుకుందాం. ఓపెన్ చేసి చూద్దామండి. ఆపేసేద్దాం స్టవ్. ఇలా ఉడికితే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడికితే బాగోదు. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్, తాలింపు వేసుకోవడానికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. సాల్ట్, ఆయిల్లో సాల్ట్ వేసానండి. నెక్స్ట్ పసుపు, ఎగ్స్ ఉడికించుకున్నాను, ఇవి ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా వేస్తున్నానండి. ఆయిల్ లైట్గా ఫ్రై చేసుకోవాలండి ఎగ్స్. పోపు దినుసులు వేసుకుంటున్నాను. నెక్స్ట్ కట్ చేసిన ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కరివేపాకు, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఉడికించుకున్న కాలీఫ్లవర్ వేసుకుందాం. ఉడికించుకున్న కాలీఫ్లవర్ తాలింపులో వేసుకుందాం. ఆయిల్లోని మసాలాను ఫ్రై చేసుకోవాలి.
కట్టర్లో సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు తగినంత కర్రీకి తగినంత కారం, నెక్స్ట్ ధనియాల పొడి, నెక్స్ట్ గరం మసాలా. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచుదాం. ఇప్పుడు దించబోయే ముందు కొబ్బరి వేసుకుందామండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. మిక్సీ వేసుకొని వస్తా. ఈ విధంగా మిక్సీ వేసుకొని దించబోయే ముందు వేసుకోవాలండి కర్రీలో. గ్రేవీ బాగుంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పుల్కాలోకి కానీ సూపర్ కాంబినేషన్. ఇప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. లాస్ట్న కొత్తిమీర. గుమగుమలాడే మంచి tasty cauliflower egg curry ready అండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. Please subscribe, like and share. Thank you very much.